Hey guys, welcome back to our channel. ఈరోజు వీడియోలో tasty, easy and simple snack recipe చూపించబోతున్నాను, చూసేయండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని అందులో 1 గ్లాస్ పల్లీలు యాడ్ చేయండి. ఇక్కడ మనం గీ ఆర్ ఆయిల్ ఏది యాడ్ చేయలేదు, డ్రై రోస్ట్ చేయండి. ఈ పల్లీలని మనం లో ఫ్లేమ్ మీదనే ఉంచుకొని బాగా వేయించుకోండి. ఎందుకంటే హై ఫ్లేమ్ మీద పెడితే కలర్ చేంజ్ అయిపోయి త్వరగా వేగుతాయి, కానీ పప్పు అనేది ఈక్వల్గా వేగదు. అంటే కొన్ని పప్పులు అలాగే పచ్చి పచ్చిగా ఉంటాయి, కొన్ని బాగా ఫ్రై అయిపోతాయి. సో లో ఫ్లేమ్ మీద ఉంచి దాన్ని బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఆ పల్లీలన్నీ చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత దానికి పైన ఉన్న పొట్టంతా నీట్గా రిమూవ్ చేసుకోండి. రిమూవ్ చేసిన తర్వాత వాటిని ఒక మిక్సీ జార్కి ట్రాన్స్ఫర్ చేసి పల్స్ అండ్ బీట్ చేయండి. ఇప్పుడు ఒక వెసల్ తీసుకుని అందులో 1 గ్లాస్ ఆఫ్ షుగర్ని యాడ్ చేయండి. ఇక్కడ మనం మిల్క్ ఆర్ వాటర్ ఏది యూజ్ చేయకూడదు. లో ఫ్లేమ్లో ఒక 5 to 6 minutes మనం దాన్ని కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. అలా మనం దాన్ని స్లోగా కలపెడుతూ ఉన్నప్పుడు అది మెల్ట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. మెల్ట్ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత అది ఇలా కొంచెం కొంచెం ముద్ద ముద్దగా వస్తుంది. మనం దాన్ని కలబెట్టకుండా అలాగే ఉంటే కింద అనేది అడుగు అంటేసి మాడిపోతుంది అనమాట. షుగర్ క్యారమలైజ్ అయ్యేలోపు మనం ఫ్లోర్ని అలాగే చపాతీ కర్రకి కొంచెం గీ వేసి దాన్ని బాగా గ్రీస్ చేసుకోండి. ఇక్కడ మీరు గ్రీస్ చేయడానికి ఆయిల్ ఆర్ బటర్ ఏదైనా యూజ్ చేయొచ్చు. గ్రీస్ చేసి పక్కన పెట్టండి. అంతలోపు షుగర్ కూడా ఇలా స్లోగా మెల్ట్ అవుతూ క్యారమలైజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. షుగర్ పూర్తిగా క్యారమలైజ్ అయిపోయిన తర్వాత చూడటానికి లైట్ గోల్డెన్ కలర్లో ఉంటుంది. అప్పుడు మనం ముందుగా మిక్సీకి వేసుకున్న పల్లీని దీంట్లో వేసి బాగా మిక్స్ చేయండి. ఇక్కడ నుంచి ప్రాసెస్ అనేది కొంచెం ఫాస్ట్గా చేసుకోండి, ఎందుకంటే క్యారమలైజ్ కాబట్టి త్వరగా గడ్డ కట్టేస్తుంది. మనం పల్లీలని ఆ క్యారమలైజ్ దాంట్లో వేసి బాగా మిక్స్ చేసిన వెంటనే దాన్ని మనం ముందుగా గ్రీస్ చేసుకున్న ఫ్లోర్ పైకి ట్రాన్స్ఫర్ చేయండి. ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత చపాతీ కర్రతో వీలైనంత వరకు ప్రెషర్ ఇచ్చి దాన్ని ఎంత పలుచగా వీలైతే అంత పలుచగా బాగా స్ప్రెడ్ చేయండి. ఇక్కడ ఈ మిక్చర్ అనేది బాగా వేడిగా ఉన్నప్పుడే మనం చపాతీ కర్రతో ఫాస్ట్గా ప్రెస్ చేసుకుంటూ వీలైనంత వరకు స్ప్రెడ్ చేయండి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక నైఫ్ తీసుకుని దాన్ని కట్ చేసుకోండి. కూల్ అయిన తర్వాత కట్ చేసుకుంటే అంత ఈజీగా కట్ అవ్వదు. సో ఇది వేడిగా ఉన్నప్పుడే కట్ చేయండి. ఒకవేళ మీకు కట్ అవ్వకపోతే హ్యాండ్తో అయినా దాన్ని చిన్న చిన్న పీసెస్ లాగా బ్రేక్ చేసేయండి. వీటిని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో వేసి స్టోర్ చేసుకోవచ్చు, క్రంచీగా ఉంటాయి. దీన్ని పప్పు చెక్క ఆర్ పల్లి పట్టి అని కూడా అంటారు. అంతే, tasty and easy snack ready. Please do subscribe.